కుటుంబ వ్యవస్థలో స్త్రీయే కీలకం. జనాభాలో సగభాగం, కుటుంబంలో సగం, బాధ్యతలో సగం, మెరుగైన కుటుంబానికి కీలకము మహిళ. పురుషుడి మనశ్శాంతికి సంసార బాధ్యతలు నిర్వహిస్తూ తోడు నీడగా, పిల్లలకు తల్లిగా, అన్నలకు చెల్లిగా విశిష్టమైన సేవలందిస్తూ అంకిత భావంతో ఎన్నో విధాలుగా సేవలందిస్తున్నది. తల్లికి మించిన వారు ఎవరూ లేరని మనం భావించాలి. ప్రతి తల్లి తన శిశువుకు మాటలు నేర్పిస్తుంది, బంధుత్వాలు నేర్పిస్తుంది, నడక నేర్పుతుంది. తన బిడ్డ తనంత తానుగా తినడము, నడవడము, మాట్లాడడం నేర్చుకునే వరకు కూడా దగ్గరుండి అన్నీ నేర్పిస్తుంది, ఎన్నో సేవలు చేస్తుంది. తల్లి చేసిన సేవలు ఎవరూ చేయరు. తల్లి ప్రేమ అలాంటిది. ఇన్ని బాధ్యతలు మోస్తున్న మహిళ ఇంకా పురుషునితో సమానంగా హక్కులు కానీ సమన్యాయం కానీ పొందలేకపోతున్నది. మహిళ ప్రాచీన కాలం నుంచి అణిచివేతకు గురవుతూనే ఉన్నది. పురుషులు స్త్రీని తమ సొంత ఆస్తిగా భావిస్తారు. ఇక సినిమాలలో స్త్రీ యొక్క వేషధారణ చెప్పలేనివి కాదు. మగవాడు ఫుల్ షూట్లో ఉంటాడు, కానీ స్త్రీలకు మాత్రం అరకొర బట్టలు, గుడ్డ పిలకలు ధరింపచేసి నృత్యాలు చేయిస్తారు. ద్వంద్వార్థాలు మాటలు, అశ్లీల పాటలు ప్రతి సినిమాలో ఉండాల్సిందే. కొందరు అనుకోవచ్చు పురుషునితో సమానంగా అన్ని రంగాలలో మహిళ ముందుకు వస్తుందని. ఎంత ముందుకు వచ్చినా మనం గమనిస్తూనే ఉన్నాం, 100కి 90% మంది మహిళలు ఇంకా అణిచివేతకు గురవుతూనే ఉన్నారు. ఈ విధంగా చెప్పడం నన్ను మహిళా పక్షపాతి అనుకోవచ్చు, కానీ వాస్తవాలు చెబుతున్నాను. 100కి 10% మంది మాత్రమే సమాజంలో పురుషులతో పాటు సమానమైన పనిచేస్తూ తమ జీవితాలను సరిది ఉద్యోగం చేస్తున్న స్త్రీలు గృహిణుల కంటే రెట్టింపు బాధను అనుభవిస్తున్నారు. గడప దాటి రోడ్డు మీదకి వస్తుందంటే చాలు మృగాళ్ళ చూపులు తట్టుకొని ఆఫీసుకు వస్తే అక్కడ కూడా తోటి పురుష సహోద్యోగులు కూడా ఏదో సమయంలో మాట్లాడడానికి, తాకడానికి, చూపులు కలపడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఒకవేళ కాలం తీరి భర్త చనిపోయిన స్త్రీని మరింత వేధింపులకు గురి చేస్తూనే ఉంటారు. భర్త చనిపోయిన స్త్రీ ఈ సమాజంలో బతకాలంటే ఎంతో మానసిక స్థైర్యం, ధైర్యం ఉండాలి. అందరూ అలా అని కాదు, కొందరు పురుషులు తోటి మహిళలను అక్క చెల్లెలుగా భావించి వారికి సహాయ సహకారాలు అందిస్తుంటారు. అటువంటి వారు చాలా తక్కువ. ఉద్యోగం చేసే మహిళ ఇంటిలో ఇంకా ఆర్థిక, సామాజిక సమన్యాయం పొందలేకపోతున్నది. మహిళలు ఉద్యోగం చేయడము, ఇంటి పనులు చేయడము కొందరిని మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా పురుషాధిక్య సమాజం నుండి మనం బయటపడలేదు. కుటుంబ వ్యవస్థలో స్త్రీయే కీలకమైన వ్యక్తి. ఏ దేశమందైనను, ఏ ప్రాంతమందైనను, ఏ కుటుంబంలోనైనను స్త్రీయే ప్రధాన భూమిక వహిస్తుంది. కొందరు మగవారు ఈ విషయాన్ని గమనించక తమ సేవ చేయడానికే స్త్రీ ఉన్నదని, ఆమెను తాళి కట్టి తెచ్చింది తనకు తాను కుటుంబానికి సేవ చేయడానికి అని పురుషాధిక్య భావనతో కొందరు పురుషులు.
సంసార రథానికి భార్యాభర్తలు రెండు చక్రాల లాంటి వారని, స్త్రీ పురుషులు సమానమేనని భావిస్తూ స్త్రీని గౌరవభావంతో చూస్తారు కొందరు పురుషులు. స్త్రీ ఎన్నో బాధల్ని అనుభవిస్తూ ఎంతో ఓర్పుతో కుటుంబాన్ని, భర్త ఒకవేళ తాగుబోతూ తిరుగుబోతైనా భర్తను చక్కదిద్దడానికి, భర్తను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. నేటి ఆధునిక ప్రపంచంలో టెక్నాలజీ ఎంత పెరిగినను స్త్రీకి బాధలు తప్పడం లేదు. విపరీతమైన ఒత్తిడితో జీవితం సాగించాల్సి వస్తుంది. ఈ విషయాన్ని కొందరు పురుషులు అర్థం చేసుకుంటే స్త్రీకి కొంత వెసులుబాటు ఉంటుంది. కానీ అర్థం చేసుకుని వారైతే ఆమె బాధలు వర్ణనాతీతం. స్త్రీకి ఇంటా బయట స్వాతంత్ర్యం లేదు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా ఇంకా జనాభాలో సగమున్న స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం లేదు. చట్టసభలలో కూడా స్త్రీలకు అన్యాయమే జరుగుతున్నది. కేవలం కంటి తుడుపుగా 5-6 సీట్లు ఇచ్చి అన్ని పార్టీలు చేతులు దులుపుకుంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే స్త్రీకైనా కూలికి వెళ్ళి ప్రైవేటు ఉద్యోగం చేసి సంపాదించిన భర్తను అడిగి మరీ ఖర్చు పెట్టుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు భర్త అనుమతి లేనిదే వెళ్ళరాదు. భర్త వెళ్ళమంటేనే వెళ్ళడం జరుగుతున్నది. ఇక స్త్రీకి స్వతంత్రం ఎక్కడ ఉంది? కొన్ని మతాలు గోషా పద్ధతి అవలంబిస్తారు. స్త్రీ బయటకు వెళ్తే ముఖం నిండా బురకా ధరించి వెళ్ళవలసిందే. ఈ అణచివేత ఈనాటిది కాదు, పురాణాల కాలం నుండి మనం చదువుతున్నది, వింటున్నదే. రామాయణం మహిళలను అంటే సీతను గర్భవతి అని చూడకుండా అడవికి పంపింది. శీల పరీక్ష కోసం అగ్నిలో దూకమన్నది. భారతం మహిళలను అంటే ద్రౌపదిని 5 భర్తలతో పెళ్లి చేసింది, వివస్త్రను చేయడానికి చూసింది. ఖురాన్ మహిళలను బుర్ఖా బంధించింది. బైబిల్ మహిళలను సేవకురాలిగా చూసింది, ఒక మనిషిగా చూసిందా? మత గ్రంథాలన్నీ పురుషుడు రాసినవే కాబట్టి పురుషులకు అనుకూలంగా రాసుకున్నారని ఒక వాదన ఉన్నది. హిందూ మతంలోని మత గ్రంథాలు, ఇస్లాం క్రైస్తవ మత గ్రంథాలు అయినా ఖురాన్, బైబిల్లో కూడా స్త్రీకి స్వాతంత్రం లేదని, మన పురాణాల్లో నా స్త్రీ స్వతంత్రం అర్హతి అంటూ స్త్రీకి స్వాతంత్రం లేదని ఘంటాపదంగా చెప్పారు. పురుషుడికి సేవలు చేసి పురుషుడి కాళ్ళ దగ్గర పడుంటే పతివ్రత అనే బిరుదు ఇచ్చింది. కార్యేషు దాసి, కరుణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అంటూ అన్ని విధాల భర్తకు సేవ చేయాలని శాసించింది. ఇప్పటికైనా స్త్రీలు తమ హక్కులు సాధించుకోవడానికి ముందుకు రావాలి. పురుషులు కూడా తమ తోటి మనిషి అని భావించి వారికి చెందాల్సిన హక్కులను వారికి ఇస్తే వారు కూడా మనతో పాటు సమానంగా జీవించగలరు. కుటుంబంలో స్త్రీయే కీలకం. పిల్లలను పోషించి వారికి విద్యాబుద్ధులు నేర్పించడంలో ఆమెకు సాటి ఇంకెవరూ రారు. కాబట్టి స్త్రీకి గౌరవం ఇవ్వండి. మహిళ అనుకుంటే కుటుంబాన్ని సక్రమమైన మార్గంలో పెట్టగలదు. పిల్లలను సమాజ వాంఛిత పౌరులుగా తయారు చేయగలదు. మహిళా చదువు ఇంటికి వెలుగు. రచన adiyala shankar గారు, అధ్యక్షులు, తెలంగాణ హేతువాద సంఘం. నేను మీ Bommena Rajkumar. Thank you for watching.